Even మీ కాలేజ్ comes on RTI. So మీరు కేవలం హక్కు బద్ధంగా చట్టబద్ధం చేయడం. మీకు అందరికీ తెలుసా ఫండమెంటల్ రైట్స్ ఉంది, Article 14 to Article 30 దాకా. సో ఇది కూడా ఒక హక్కు లాంటిదే. సో అసలు ఆ రోడ్డు ఎవరు వేశారు, దానికి ఎంత ఖర్చు పెట్టారు, ఈ రోడ్డు ప్రమాణాలు క్వాలిటీ కంట్రోల్ ఎవరు చూశారు అనే సమాచారం మీ దగ్గర ఉంటే అది మీరు దాన్ని తీసుకుని ఫైట్ అంతే కదా. సో అలాగే మీ విద్యార్థుల్లో కూడా చాలామందికి కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఒక అన్యాయం జరగచ్చు పరీక్షా పేపర్లో రీవాల్యుయేషన్.
మరి మీకు అందరికీ తెలుసు, భారత ప్రభుత్వం సమాచార హక్కు చట్టాన్ని 2005లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి పల్నాడు శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము, బయట ఉన్నవాళ్ళు. మరి మీకు అందరికీ తెలుసు, భారత ప్రభుత్వం సమాచార హక్కు చట్టాన్ని 2005లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి
ఇవాళ ఈ కార్యక్రమానికి చాలా శ్రద్ధగా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనుకుని అందరూ కూడా మహిళలు రావడం జరిగింది. మరి ప్రభుత్వ అధికారులు కూడా రావడం జరిగింది. అంటే సమాచార హక్కు చట్టం అనేది మీ అందరికీ కూడా చాలా మందికి తెలుసు. ఎందుకంటే చాలా కాలంగా మరి 20 ఏళ్ళుగా చిన్న చిన్న నడకతోటి మొదలై ఇవాళ పరిగెడుతూ ఉన్న ఈ సమాచార హక్కు చట్టాన్ని మన ప్రజల ముందుకు తేవడం, ప్రజలకి ప్రభుత్వ పరంగా ఏం న్యాయం జరగాలి, వీటన్నింటినీ కూడా ప్రజలకు దగ్గరగా తీసుకెళ్ళడానికి మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర సమాచార అధ్యక్షులు కానీ మరి జాతీయ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నరసరావుపేటలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో పెట్టడం అనేది చాలా గొప్ప విశేషం.
అదేవిధంగా ఒక కాలేజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందువల్ల మరి చదువుకునే విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి అధికారులు కూడా ఈ కార్యక్రమానికి రావటం, అదేవిధంగా సమాచార హక్కు రాష్ట్ర కమిషనర్ గారు మరి ప్రత్తిపాటి శామ్యూల్ జొనాథన్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఎంతో శ్రద్ధగా ఒక చక్కటి ప్రసంగం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాలరాజు గారు కానీ, చంద్రమోహన్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక చక్కటి ప్రణాళికాబద్ధమైన సమాచారం మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, వ్యక్తిగతంగా కక్షలకు పోకుండా ప్రజలకి ఉపయోగపడేటట్టు ఈ చట్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వ అధికారులకి ఈ కార్యక్రమాన్ని తెలియజేయడానికి మరి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీడియా ముఖంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి అందుకని కమిషన్ గారి దృష్టికి కానీ, జాతీయ అధ్యక్షుల దృష్టికి, పల్నాడు జిల్లా అధ్యక్షుల దృష్టికి నేను తీసుకెళ్ళింది ఏంటంటే, చాలామంది అట్టడుగు వర్గాలు ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు వాళ్ళకి తెలియవు. హక్కులు తెలియకపోవడం వల్ల ఒక రేషన్ కార్డు ఏ విధంగా తీసుకోవాలో తెలియదు, ఒక ఓటర్ ఐడి కార్డు ఏ విధంగా తీసుకోవాలో తెలియదు వాళ్ళకి, ఆధార్ కార్డు కూడా లేని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఇవాళ భారతదేశంలో. 150 కోట్ల జనాభాలో కనీసం కోటి మంది సంచార జాతులు ఉన్నారు. వారికి అసలు ఏం తెలియదు. వాళ్ళు ఎక్కడో కష్టపడతారు, తిండి తింటారు, పడుకుంటారు రోడ్ల మీద. వాళ్ళు సంచార జాతుల్లో తిరుగుతూ ఉంటారు. కొంతమంది కాగితాలు ఏరుకుని ఉంటారు, వెంట్రుకలు ఏరుకునే వాళ్ళు ఉంటారు, పూసలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, గుడిగుడి జంగాలని కొంతమంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆక్రోశం ఒకటే, మాకు కనీసం కుల ధృవీకరణ పత్రం కూడా ఇవ్వటం లేదు ఎవరు. పార్లమెంట్లో కూడా పెట్టారు, అది బిల్లు పెట్టారు, అయినా కానీ న్యాయం జరగదు. అసెంబ్లీలో కూడా పెట్టారు, ఒక న్యాయం జరగదు. కనీసం ఒక కుల ధృవీకరణ పత్రం లేకుండా, ఒక పొజిషన్ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు ఇవాళ జీవనం గడుపుతున్నారు. వీటన్నిటి కూడా దృష్టి పెట్టుకొని కమిషనర్ గారు కూడా దాని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడిగా నేను ఒకటే చెప్పేది, ఆంధ్ర రాష్ట్రంలో ఫేక్ ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి. ఫేక్ ఓటర్ ఐడి కార్డులు అవి లేకుండా పోవాలంటే ఆధార్ కార్డుకి ఓటర్ కార్డు అనుసంధానం చేస్తే కనుక చాలా చక్కగా ఈ సమస్య పరిష్కారం చేయొచ్చు. మరి దీన్ని గవర్నర్ గారి దృష్టికి కానీ మరి రాష్ట్రపతి దృష్టికి కానీ తీసుకెళ్లే బాధ్యత మీరు తీసుకోవాలి. ప్రతి ఓటర్ ఐడి కార్డుకి ఆధార్ కార్డుకి అనుసంధానం కనుక చేస్తే దొంగ ఓట్లు అనేవి ఉండవు. చాలా సింపుల్. అది ఎందుకు చేయరో మరి అర్థం కాదు. మరి ఎన్నికల సంఘం కూడా దాన్ని చేయొచ్చు. మరి ఎన్నోసార్లు మనం పెట్టాము. ఇప్పుడు ఒక ఆధార్ కార్డుని పాన్ కార్డుతో అనుసంధానం చేస్తున్నారు, అవునా కాదా? చేస్తేనే మీకు బ్యాంకులో రుణం వస్తుంది. ఓటర్ కార్డుని తీసుకొచ్చి ఆధార్ కార్డు అనుసంధానం చేస్తే మీకు దొంగ ఓట్లు అనేవి ఉండవు.
ప్రతి ఒక్కరు దాని అనుసంధానం చేసుకోవాలి కంపల్సరీ. లోకల్గానే ఎక్కడ చేసుకోవచ్చు మనం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఏదైతే న్యాయం చేయాలో తప్పనిసరిగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, రాజ్యాంగ దృష్టికి తీసుకెళ్ళాలి. ఆ కార్యక్రమంలో కార్యాచరణ పెట్టి మరి రాష్ట్ర అధ్యక్షులు కానీ జాతీయ అధ్యక్షులు మీరందరూ కూడా తప్పనిసరిగా పోరాటం చేయాలి. ఒక్కోసారి మనం చూస్తున్నాము, వాట్సాప్ గవర్నెన్స్ అని వచ్చింది. వాట్సాప్లో ఒక ఎంఆర్ఓ గారికో రెవెన్యూ అధికారులకో ఒక మెసేజ్ పెడతాం, నా పొలం ఇట్లా అక్రమంగా నా సర్వే నెంబర్ ఇది ఆక్రమించారు, దీనికి న్యాయం చేయమని అడిగితే ఎంతమందికి మీకు మళ్ళీ సమాచారం వచ్చింది చెప్పండి? స్వచ్ఛందంగా నేనే 2-3 నెలల క్రితం ఒక సమాచారం పెట్టాను ఒక రాష్ట్ర అధికారికి. కనీసం వాట్సాప్ మెసేజ్ కూడా చూడలే వాళ్ళు. పరిస్థితి అంటే ఇక్కడ ప్రాక్టికల్గా. అదేవిధంగా సామాన్య మానవులైతే వాళ్ళు పెట్టిన ఇన్ఫర్మేషన్ ఎవరైనా చూస్తారా చెప్పండి? రెవెన్యూలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాని సమస్యలు, పరిష్కారం చేయలేని, ప్రజలకు తెలిసి ఇవన్నీ కూడా. ఒక గ్రామంలో పొలాలు ఉంటే పొలాన్ని ఆక్రమించుకుంటాడు పక్క రైతు, దానివల్ల వచ్చే లాభం లేదు. నిజంగా రైతు అంటే కులాలు మతాలు మానవత్వానికి అతీతంగా బతికే రైతులు ఈ విధంగా చేస్తారంటే చాలా తప్పు. పక్కవాడి ఆస్తి కబ్జా చేద్దామని చూస్తాడు. సరే, కోర్టులో గెలిస్తే పొజిషన్ ఇస్తారు, ఈ 10 ఎకరాలు నీదే సాగు చేసుకోమని. ఆ పొలంలో అడుగుపెట్టే పరిస్థితి ఉండదు, పోలీసులు రాలేరు. గ్రామంలో ఉన్న రైతులు కానీ నాయకులు కానీ మనకు అండగా ఉండలేని పరిస్థితి వాళ్ళ. అంటే 50 ఏళ్ళ క్రితం న్యాయం ఏదైనా ఉందో ఆ న్యాయం మారిపోయింది, వాళ్ళ ధర్మం మారిపోయింది. ఎవరికి వాళ్ళు మనమే తిందాము, మనమే లాభపడదాము, పక్కవాడు నాశనమైనా పర్వాలేదనే రీతిలో ఇవాళ మరి ఈ కలియుగంలో ఇవాళ ఈ న్యాయం ఆ విధంగా నడుస్తూ ఉంది. ఒకటే, ఎప్పుడు న్యాయం మారచ్చేమో కానీ ధర్మం ఎప్పుడు మారదు. నేను చాలా సంఘటనలు చూశాను. ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి కానీ ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, సోమవారం పూట గ్రీవెన్స్లో పెట్టినప్పుడు చాలామందికి న్యాయం జరుగుతూ ఉంది. కానీ మనం పోరాటం చేయాలి. ఒక్కసారి అప్లికేషన్ ఇచ్చి వచ్చి మనం గమ్మున కూర్చుంటే కుదరదు, 1కి 4 సార్లు వెళ్ళాలి. ఒక అప్లికేషన్ ఇచ్చిన తర్వాత 6 వారాలు వెయిట్ చేద్దాం. న్యాయం జరగకపోతే లోకల్ ఎమ్మెల్యేలు అడగండి, లోకల్గా మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు అడగండి, అందరూ కూడా మీకు అండగా ఉంటాం. ప్రతిదానికి సమస్య ఉంది, ప్రతిదానికి పరిష్కారం ఉంది. ఎక్కడ కూడా అధైర్యపడకుండా మనం ప్రయత్నం చేస్తే చాలా మంచిది.
సామాన్య ప్రజల ఆకాంక్ష నుంచి సమాజంలో ఒక జవాబుదారీతనం అనే నినాదంతో పోరాటం చేసిన స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క సహకారంతో మరి ఎక్కడో బెల్జియం దేశంలో పుట్టి భారతదేశ పరిస్థితులు అర్థం చేసుకొని ఇక్కడే నివాసం చేసుకొని జాన్ డ్రీజ్ అనే ఒక సోషల్ సైంటిస్ట్ వారి యొక్క తోడ్పాటుతో మరి వామపక్ష భావజాలం కలిగిన పార్టీల యొక్క ప్రేరణతో ఈ యొక్క సమాచార హక్కు చట్టం 2005 సంవత్సరంలో మనకందరికి కూడా వచ్చింది. నేటికి వచ్చి 20 సంవత్సరాలు అయింది. చట్టం గురించి అవగాహన అనేది నేనైతే ఈ పాటికి అందరికి అవగాహన ఉండే ఉంది అని నేనైతే అనుకుంటున్నాను. దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ ఏర్పాటు చేసిన జాతీయ సదస్సు సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ లోకాయుక్త ఈ యొక్క విశిష్ట సమావేశము ఆర్గనైజ్ చేస్తున్న జాతీయ ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు శ్రీ ప్రత్తిపాటి చంద్రమోహన్ గారికి మరియు నేటి విశిష్ట అతిథి guest of honour honourable MLA doctor Chadalavada Aravind Babu గారికి, రంగిశెట్టి రామకృష్ణ బీజేపీ కన్వీనర్ గారికి మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ పూనాటి శ్రీనివాసరావు గారికి మరియు జాతీయ ఉపాధ్యక్షులు మట్టా ప్రసాద్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు ఉప్పిని బాలరాజు గారికి, రాష్ట్ర సలహాదారులు బత్తుల మురళి గారికి మరియు నేడు పల్నాడు జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న పొత్తూరు నాగేశ్వరరావు గారికి మరియు ఇక్కడ చేరున్న విశిష్ట అతిథులకి, ముఖ్యంగా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యులు మరియు ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్లు, ఫస్ట్ అప్పలేట్ అథారిటీస్ అండ్ ఏపీఏఓస్కి, వివిధ రంగాల్లో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకి మరియు ఈ కార్యక్రమం కవర్ చేస్తున్న ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం సమాచార హక్కు చట్టం వచ్చి నేటికి 2 దశాబ్దాలైంది. ద్విదశాబ్ది ఉత్సవాలని దీన్ని మనం నామకరణం చేస్తున్నాం. ఈ సమాచార హక్కు చట్టం అక్టోబర్ 12, 2005 అప్పటి భారతదేశ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఈ సమాచార హక్కు చట్టం రూపుదిద్దబడిన సంగతి మీకు అందరికీ తెలుసు. అయితే మిగతా చట్టాలకి దీనికి ఉన్న ఒక విశిష్టమైన
మీడియా కమిటీ వారు కూడా వరుసను రండి సార్.
ఫోటో కూడా కొట్టేసి ఫోటో.
తెలుసులే, కొట్టు మరీ.
ఫోన్ బాగుంది క్వాలిటీ.
పోకో అనుకుంటా.
బాబు, మన కమిటీలో పిలిచిన వారు ఏదైనా పేరు ఎవరైనా ఏమైనా రాకపోతే ఇక్కడికి రాగలరు, స్టేజ్ దగ్గరికి రాగలరు. కమిషనర్ గారు మన మీద ఉన్నటువంటి ఆశీస్సులతో వారు చక్కగా దగ్గరుండి మన కమిటీ వారందరూ కూడా వారి చేతులతో వారి యొక్క అమృత హస్తాలతో మనల్ని ఆశీనులుగా చేసుకొని వారి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నారు. Thank you sir, thank you. మన బాబు, మన కమిటీ వారందరూ కూడా కమిషనర్ గారితో ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. అందరు ఇక్కడే ఉండండి, వెళ్ళొద్దు బయటికి. జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో సారికి చిరు సత్కారం చేసి అందరూ కూడా వారితోటి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. అనిల్ వచ్చే, నువ్వు కూడా వచ్చే.